అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత సాయాన్ని అయితే విడుదల చేయబోతుంది. అంటే ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేల రూపాయలను ఇస్తే, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆరు వేల రూపాయలు, రెండు కలిపి మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు మనకు సిద్ధమైపోయి ఇక ఇరవై తారీఖులోపు అర్హుల జాబితా అనేది విడుదల చేసి ఇరవై ఆరు నుంచి కూడా మనకు యొక్క సాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం అయితే జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా యొక్క సాయం అనేది అందబోతోంది. మరి రైతులు ఈ సాయం పొందాలి అంటే ఖచ్చితంగా ఈ మూడు అర్హతలు తప్పనిసరిగా ఉండాలని, ఈ మూడు అర్హతలు ఉన్నటువంటి రైతులకు మాత్రమే యొక్క సాయాన్ని అందిస్తామని చెప్పి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజా ప్రకటన అయితే చేసింది. మరి ప్రతి రైతు కూడా మనకు ఈ మూడు అర్హతలు కలిగి ఉండాలి. మరి ఆ మూడు అర్హతలు ఏంటి, మనకు ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మీకు నేను క్లారిటీగా అయితే తెలియజేస్తాను. దయచేసి ఖచ్చితంగా ఈ యొక్క సాయాన్ని మీరు పొందాలంటే మీరు ఈ విధంగా చేసుకుని ఉండాలన్నమాట. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడవు అని చెప్పేసి మనకు ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. మరి లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. మరింత సమాచారం కోసం ఇప్పుడే వీడియో కింద నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగా వేగంగా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా మన ఛానల్ ద్వారా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా వారికి సాయాన్ని అయితే అందజేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎప్పటికప్పుడు మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సాయం చేయడానికి సిద్ధమైపోయాయి. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి తొలి విడత అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలను విడుదల చేస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి ఈ యొక్క సాయాన్ని అందిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావాలి, అర్హుల జాబితాలో మీ పేర్లు ఉండాలి అంటే మీరు ఇక్కడ అప్లై చేసుకోమని చెప్పి ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగినటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులంతా కూడా నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి మీ పట్టాదారు పాస్ పుస్తకము మరియు ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీరు అక్కడ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. దీంతోపాటు మీకు ఇక్కడ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేస్తారు. అంటే రైతు గుర్తింపు కార్డుకు మీకు రిజిస్ట్రేషన్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము మరియు రైతు గుర్తింపు కార్డుతో మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి రైతు గుర్తింపు కార్డుకు వెరిఫికేషన్ చేయించుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందించబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరంతా కూడా ఈ యొక్క సాయం రావాలంటే నేను చెప్పినట్లుగా ఇవన్నీ కూడా మీరు తప్పకుండా చేసుకుని ఉండాలి. మరి ఇవి ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క సాయం అనేది అందడం జరుగుతుంది. లేకపోతే మీకు ఈ యొక్క సాయం వచ్చే అవకాశం లేదనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ముందుగా ఈ యొక్క పథకానికి మీ పట్టాదారు పాస్ పుస్తకం మరియు ఆధార్ కార్డు మరియు ఫోన్ నెంబర్తో రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క పథకానికి మీరు రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోండి. మరి రిజిస్టర్ చేయించుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. లేకపోతే మీకు ఇక డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరికొన్ని పథకాల ద్వారా కూడా ప్రభుత్వం అయితే సహాయాన్ని అందించడానికి సిద్ధమైపోయింది అనమాట. నేను గత వీడియోలో కూడా చెప్పాను నేను, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారానే రైతులకు సహాయం అందిస్తే ఇది మేలు జరిగేటువంటి ప్రక్రియ ఏం కాదు. రైతులకు దీంతో పాటు మనకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారాన్ని కూడా అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి పంట నష్టపరిహారం కింద కూడా దేశవ్యాప్తంగా అంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పంట నష్టపరిహారాన్ని కూడా అందించి వారికి ఒక సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పంట నష్టపరిహారం ద్వారా కూడా మీరు సాయాన్ని అయితే పొందవచ్చు. కాబట్టి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేదు రైతు గుర్తింపు కార్డుకి. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే వెంటనే కూడా మీరు ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు అర్హతను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని ఈ యొక్క సాయాన్ని అయితే తీసుకోండి. ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి దీని ప్రకారం మనకు రైతులకు డబ్బులు అయితే విడుదల కావాల్సిందనమాట. మరి యొక్క సాయాన్ని ఈ విధంగా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయి రైతులకు మనకు డబ్బులను అయితే విడుదల చేస్తుందన్నమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు ముందుగా గత ప్రభుత్వ గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే మనకు పంటలు వేసి ఏదైనా అకాల వర్షాల వల్ల కానీ ఎక్కువగా మనకు గోదావరి జిల్లాల్లో గతంలో ఎక్కువగా పంటలు నష్టపోవడం జరిగింది. మరి అటువంటి వారంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది వారందరినీ కూడా. మరి ఎంత పంట నష్టపోయారు ఏంటి, ఎన్ని ఎకరాలు నష్టపోయారు ఏంటని ఇక్కడ గుర్తించి వారు వేసినటువంటి పంటను బట్టి, అంటే వరికి ఒక డబ్బులు, మళ్ళీ మనకు మిరపకు ఒక డబ్బులు, ఇలా వారు వేసినటువంటి పంటలను బట్టి డివైడ్ చేసి వారికి దాని ప్రకారం మనకు డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఎకరానికి పదివేల రూపాయల నుంచి కూడా సాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎవరైతే రైతులు ఉన్నారో గత ఖరీఫ్ సీజన్లో పంట నష్టపోయినటువంటి వారు, మీరు ఏ పంట నష్టపోయారో దాని ప్రకారం మీకు నష్టపరిహారాన్ని ప్రభుత్వం అంచనా వేసి ఇప్పటికే రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచింది. మరి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ పంట నష్టపరిహారం లిస్టులో మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. దాని ప్రకారం మీరు తెలుసుకుని ఈ నష్టపరిహారం మీకు వస్తుందా రాదా అని చెప్పి కూడా మీరు డివై డిసైడ్ చేసుకోవచ్చు. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయన్నమాట. ముఖ్యంగా ఇప్పుడు మనకు ప్రస్తుతానికి నష్టపరిహారం అయితే అందుతుంది ముందుగా. ఈ తర్వాత మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే ప్లాన్ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులైతే ఇబ్బంది లేదు. అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా పీఎం కిసాన్ పొందుతున్న రైతులైతే ఇబ్బంది లేదు. మరి ఇప్పుడు తాజాగా ఎవరైతే మనకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు ఎవరైనా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులుంటే అప్లై చేసుకోండి. ముందుగా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందిస్తుంది. మామూలు రైతులు కానీ కౌలు రైతులు కానీ మీకు అందరికీ కూడా ఈ యొక్క లబ్ధి అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ప్రతి రైతున్నా కూడా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. ఎందుకంటే ఇప్పటికే రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ యొక్క సాయాన్ని పొందలేక. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క గుర్తింపు గుర్తింపు ఇచ్చింది అనమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఇలా చేసుకుని ఆదేశాలు అయితే అందించింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఇప్పుడే అప్లై చేసుకోండి. అప్లై చేసుకునేటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింకు, ఎన్పిసిఐ లింక్ చేసుకున్న తర్వాత రైతు గుర్తింపు కార్డు మరి ఈ విధంగా ఉంటుందన్నమాట. మరి మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సాయం అయితే అందుతుంది. మరి ప్రతి రైతు కూడా అర్హులే. ఇక్కడ యాభై నాలుగు లక్షల పై మంది రైతులు ఉన్నారు. ఇంకా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. మరి అప్లై చేసుకోవడానికి కనుక అవకాశం ఇస్తే మరికొంతమంది మనకు మరికొన్ని లక్షల మంది రైతులు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మరి దాని ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మేలు చేయాలి. మరి ఇప్పటికే మనకు పిఎం కిసాన్ కింద చాలా తక్కువ మంది రైతులకు ఈ యొక్క సాయం అయితే అందుతూ ఉంది. మరి పిఎం కిసాన్ ద్వారా కూడా మనకు రైతులకు డబ్బులు రావాలి అంటే తప్పనిసరిగా ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు. ప్రతి రైతుకు కూడా ఇది మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు ఇన్ని రోజుల పాటు కూడా ఎదురు చూశారు. ఎదురు చూసిన రైతులందరికీ కూడా ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి దీంతో పాటు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వేస్తున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మరి ఇది తాజా సమాచారం. దయచేసి ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.